దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాము. రోమీయుల పత్రిక 16వ అధ్యాయం 1, 2 వచనాల్లో ఉన్న సారాంశాన్ని ఈ దినాన వాక్య రూపంలో మనం నేర్చుకుందాం. నేను వాక్యాన్ని చదువుతున్నాను. రోమీయుల పత్రిక 16వ అధ్యాయము 1వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫిబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమె గూర్చి మీకు షిఫారు చేయుచున్నాను. ఆమె అనేకులకు నాకు సహాయకురాలై ఉండెను. వాక్యాన్ని ధ్యానం చేద్దాము. ఇక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతుంది. ఆమె పేరు ఫిబే. ఫిబే అనగా ప్రకాశించుట అని అర్థాన్నిస్తుంది. ఇదే చాలామంది స్త్రీలు ఉన్నారు కానీ ప్రకాశించేవారుగా లేరు, ఆరిపోయే దివిటీలుగా కనబడుతున్నారు సంఘాలలో కూడా. కనుక ఈనాటి ఈ స్త్రీ గురించి మనం ఆలోచిస్తే ప్రకాశించేదానిగా ఉంది. ఈమె ప్రకాశించే వారిగా ఉండాలంటే, ఈమెలో మనం ఉండాలంటే ఏం చేయాలి అని అంటే ఫిలిప్పీయుల పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. అట్టి జనము మధ్య జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతుల వలె కనబడాలి అనే మాట. ఎట్టి జనము మధ్య అని ఆలోచన చేయాలి. ఎట్టి జనము మధ్య మనము జ్యోతులలా మనం కనబడాలి. ఈ ఫిబే అలాగే ఉన్నట్టు మనం దైవలేఖనాలు మనం చూడగలుగుతున్నాం. ఈమె ఎట్టి జనం మధ్య అంటే ఒక్కరు జనం మధ్య ఉంది. ఇది నాన్న చాలామంది కూడా వక్రీకరణ ఎక్కువ ఉంటుంది. దైవలేఖనాలు కావచ్చు, దేవుణ్ణి కావచ్చు, సేవకులను కావచ్చు, అనేక మందిని కూడా వక్రీకరించేవారు ఎక్కువగా కనబడుతున్నారు. కనుక అట్టి వారి మధ్యన కూడా దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని జ్యోతుల వలె మనం కనబడాలి అనుంది. అట్టి వారి మధ్యన మనం అలా ఉండాలంటే, అలా జ్యోతిలా కనబడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ విధంగా ఉండాలంటే నిరపరాధులుగా ఉండాలి. ఫిబే అక్కడ మంచి నిరపరాధిగా ఉన్నట్టు మనకు కనబడుతుంది. అంటే అపరాధము లేని దానిలా మనకు ఫిబే యొక్క లక్షణాలు మనకు కనబడతాయి. అపరాధము లేని వారు, దీనన్నా అపరాధిగా ఉంటున్న వారు ఉన్నారు కనుక నిరపరాధిగా ఉండడానికి మనం ప్రయత్నిద్దాం. అలాగే రెండోది నిష్కరంకురాలుగా ఉండాలి. అంటే అటు జనముల మధ్య, ఆ వక్రీకరించే జనాల మధ్యన మనం జ్యోతుల్లా కనబడాలంటే నిష్కరంకురాలుగా ఉండాలి. అంటే కలంకము లేని వారుగా ఉండాలి. ఈ దినాన్న చాలామంది ఏదో ఒక కలంకం ఉంటుంది. ఆ కలంకం ఉన్నవారు అటు జనాల మధ్యన, అనగా వక్రీకరించే వారి మధ్యన జ్యోతిలో మనం కనబడలేము. కనుక ఫిబే ఆమె ప్రకాశించింది అంటే కారణం ఏంటంటే ఆమె మొట్టమొదటిగా నిరపరాధిగా ఉంది, రెండోది నిష్కలంకురాలుగా ఉంది, మూడోది ఏంటి సనుగులు లేని వారుగా ఉండాలి. చాలామంది వాక్యాన్ని అందిస్తూ ఉంటారు, వాళ్ళు ప్రకాశించలేకపోవడానికి కారణం ఏంటంటే సనుగుడు. సనుగుడు అనేది మనలో ఉండకూడదు. తర్వాత సంశయం లేని వారుగా ఉండాలి, అంటే అనుమానాలు లేని వారుగా ఉండాలి. ఫిబే ప్రకాశించింది అంటే కారణం ఏంటంటే ఒక అనుమానం లేని దానిగా మనకు అక్కడ కనబడుతుంది. ఎట్టి జనం మధ్యనంట మనం ఏం చేయాలంటే మనము జ్యోతుల వలె కనబడాలి అని ఈ ఫిలిప్పీయుల పత్రికలో ఉన్న ప్రకారము ఈమె ఫిబే అనబడుతున్న ఈ సహోదరి ఉన్నదా లేదా అని మనం ఆలోచనకు వెళ్దాం. మొట్టమొదటిగా ఈమె గురించి, ఈమె ఒక వ్యాపారస్తురాలు. ఈమె ఒక వ్యాపారము కెంక్రేయులు అనే ప్రాంతంలో ఉన్న ఈమె ఒక వ్యాపారం చేస్తూ ఉండేది. వ్యాపారాల్లో మనము కూడా లూదియాను గురించి మనం చూడవచ్చు. ఆమె కూడా వ్యాపారస్తురాలే. ఆమె ఊదారంగు పొడి అమ్ముకుని ఆమె కూడా ఉండేది. ఈ వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో కూడా వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. రెండోది, ఈమె పౌలు సువార్తకు క్రీస్తులోనికి వచ్చింది. పౌలు యొక్క సువార్త ద్వారా ఈమె క్రీస్తులోనికి వచ్చిందని మనం చెప్పగలము. అందరూ ఒకలా మారిపోరు, ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా మారుతూ ఉంటారు. కనుక ఈమె కూడా సువార్త ద్వారా ఈ క్రీస్తుని వెంబడించింది. మూడోది ఏంటంటే ఈమె సంఘ పరిచారకురాలుగా ఉంది. నాడు సంఘాల్లో చాలామంది ఏమీ పట్టించుకున్నట్టుగా ఉంటున్నారు, కానీ ఈమె కూడా మంచి పరిచర్య చేసిన స్త్రీగా కనబడుతుంది. అంతేకాదు అనేకులకు ఈమె సహకారిగా ఉందంట. ఎప్పుడైతే దేవుని సువార్త విన్నదో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించిందో, అంతేకాదు సువార్త వ్యాప్తి చెందాలంటే మనము కూడా సహకారులుగా ఉండాలి, ఎంతో కొంత సహకారం చేసేవారుగా ఉండాలి. అంతేకాదు చాలామంది మరి సహకారులుగా ఉండలేదు, ఈమె సహకారిగా సహకారురాలుగా ఉన్నట్టుగా మనం గమనించగలం. కనుక ఈ విధంగా ఉంటే మనం ఎక్కడైనా సరే ప్రకాశించే వారుగా మనం ఉండము. సువార్తలు ప్రకాశించాలంటే ఇవన్నీ లక్షణాలు, ఇవన్నీ విధానాలు కూడా మనలో ఉండాలి అని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఫిబే లాంటి గుణాలు మీరు కూడా కలిగి ఉందరుగాక. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.